నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో భగత్ సింగ్ నగర్లో గావ్ చలో బస్తీ చలో అభియాన్ కార్యక్రమంలో భాగంగా భగత్ సింగ్ నగర్లో ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను తెలుసుకుని మోదీ చేసిన అభివృద్ధి పనులను చెప్పడం జరిగింది. తదనంతరం అక్కడ ఉన్న నాలీలను బీజేపీ కార్యకర్తలు శుద్ధి చేయడం జరిగింది. ఈ కాలనీ ప్రజలు తీవ్ర అనారోగ్యానికి గురై ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. వీటిని వెంటనే పరిష్కరించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేసింది.
నీట్గా లేనటువంటి పరిస్థితి. మరి చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్లల్లో మరి దోమల ద్వారా వచ్చే వ్యాధులు సోకి అనేక రకాలైనటువంటి వ్యాధులు రావడం జరుగుతూ ఉంది. అసలు వాస్తవంగా శుభ్రంగా ఇంటి వాతావరణం శుభ్రంగా ఉన్నప్పుడే మరి మనము ఆరోగ్యాన్ని మన పవిత్రంగా ఉంచుకోగలుగుతాం. కానీ ఇక్కడ చూసినట్టయితే చుట్టుపక్కల మొత్తం కూడా ఇంకా చెత్త చెదారంతో, మురికి నీరుతోటి నిండి ఉన్నటువంటి పరిస్థితి, దోమలు విపరీతంగా ఉన్నాయని చెప్పి కాలనీవాసులు చెప్పడం జరుగుతూ ఉంది. మరి దీనికి ఇక్కడ ఉన్నటువంటి గ్రామం ఈ వాడలో ప్రతి ఒక్కరు కూడా ఇంకా మున్సిపాలిటీ ట్యాక్సీలు కడుతూ మరి మున్సిపాలిటీని అభివృద్ధి దిశగా తీసుకుపోతున్నటువంటి ప్రజలకు ఏమాత్రంగా ప్రజల సౌకర్యార్థం ఇక్కడ సౌకర్యాలు కల్పించినటువంటి పరిస్థితిలో ఈ యొక్క మున్సిపాలిటీ ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ అధికారులు కానీ వెంటనే స్పందించి ఈ యొక్క చెత్త చెదారాన్ని తీసేయవలసిందిగా, తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాన్ని శుభ్రంగా ఉంచాల్సినటువంటి బాధ్యత ఈ యొక్క ప్రభుత్వానికి ఉన్నదని తెలియజేస్తూ, ఈ యొక్క 45వ మన ఏదైతే పార్టీ ఆవిర్భవించినటువంటి సందర్భంగా వీరందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి లక్షెట్టిపేట మరి భగత్ సింగ్ నగర్ కాలనీ వాసులకు శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించి 45 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు గాం చలో బస్తీ చలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని భగత్ సింగ్ నగర్ ఏరియాకు వచ్చేసి మేమంతా మా యొక్క ఈ యొక్క బస్తీ చలో కార్యక్రమం లోపల పాల్పంచుకుంటున్నాం. ఈ భగత్ సింగ్ నగర్ అనేది పూర్తిగా పేదరికంతో ఉన్నటువంటి ప్రజలతో నిండినటువంటి ఏరియా. ఇటువంటి ఏరియాలో వచ్చి చూస్తే మొత్తము నాళీలన్నీ కుప్పలతో నిండిపోయినాయి. నాలి నుండి చెత్త తీసేసి కూడా ఎన్నో రోజులు అవుతుంది. ఆ చెత్త కుప్పలు అలాగే ఉన్నాయి. ఆ నాలి కూడా క్లీన్ లేదు. అపరిశుభ్రంగా ఉన్నటువంటి నాళీల గురించి వీళ్ళంతా ఆందోళన చెందుతున్నారు. ఈ దోమలతోటి వీళ్ళతోటి వీళ్ళకి అనేక రోగాలు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
మొదలే పేద ప్రజలు. ఈ పేద ప్రజలకు సరైన వైద్య సౌకర్యాలు అందవు, సరైనటువంటి ఆరోగ్య సౌకర్యాలు ఉండవు. ఇంక ఈ పరిస్థితులలో వాళ్ళను ఈ విధంగా చూడడం ఎంతో అన్యాయం. ఎందుకంటే మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఈ భాగం ఆల్రెడీ వాళ్ళు గవర్నమెంట్ ట్యాక్సీలు కడుతున్నారు, హౌస్ ట్యాక్సీలు కూడా అడ్డగోలు వేస్తున్నారు. అయినా కానీ ఈ రోజు లక్షెట్టిపేట మున్సిపాలిటీ అంటే ఇవి తెలంగాణ రాష్ట్రంలో ట్యాక్స్ వసూల్లో మాత్రం ప్రథమ స్థానంలో ఉంది. ఆరోగ్య పరిస్థితుల లోపల, క్లీన్నెస్ పరిస్థితుల్లో మాత్రం వెనుకబడిపోయింది. అంటే ట్యాక్సులు మాత్రం వసూలు చేసడంలో రాష్ట్రం లోపలనే ప్రథమ స్థానం అంట, కానీ క్లీన్నెస్లో మాత్రం ఈ వెనుకబడి ఉన్నటువంటి ప్రాంతంగా ఉంది. ఇది పరిస్థితి, ఈ యొక్క మున్సిపాలిటీ పరిస్థితి. ఇక్కడ వీళ్ళకు ఉన్నటువంటి ఓ బడి లేదు, గుడి లేదు, అంగన్వాడీ కేంద్రం ఉంటే లేచిపోయింది. ఈ పరిస్థితిలో ఉన్నారు భగత్ సింగ్ నగర్ వాళ్ళు. ఓ గుడి కట్టుకుందామని మొన్నంతా వాళ్ళంతా కలిసి ఒక చిన్న విగ్రహాన్ని పెట్టుకుంటే దాన్ని కూడా లేపేసింది గవర్నమెంట్. అసలు వీళ్ళకు ఎటువంటి సౌకర్యం లేదు, మాకు బడి లేదు, గుడి లేదు, అంగన్వాడీ లేదు, ఉన్న వీధికి ఇట్లా ఉంది మా పరిస్థితి అని భగత్ సింగ్ నగర్ కాలనీ అంతా ఈరోజు మాకు మా ఈ కాలనీకి వచ్చిన సందర్భంగా విన్నవించుకున్నారు. దీని గురించి ప్రభుత్వం పట్టించుకోవాలి. భగత్ సింగ్ ప్రజలు కూడా లక్షెట్టిపేట మున్సిపాలిటీ లోపల భాగమే, వాళ్ళని కూడా ఇందులోపల లక్షెట్టిపేట మున్సిపాలిటీ భాగస్వామ్యం చేస్తూ ఈ వీధులన్నీ క్లీన్ చేస్తూ వీళ్ళ పరిస్థితుల గురించి పట్టించుకోవాలని చెప్పేసి మేమంతా విజ్ఞప్తి చేస్తున్నాం.
భారత్ మాతా కీ
జై.